ప్రతి నష్టం తరువాత ఒక మేలు ఉంటుంది. ప్రతి కష్టం వెనుక ఒక ఆశీర్వాదం ఉంటుంది. ఎప్పుడో తెలుసా? నువ్వు నీతిని గట్టిగా పట్టుకున్నప్పుడు, నీ హృదయంలో ప్రభువు ఉన్నప్పుడు. నీతిని పోగొట్టుకొని నీ హృదయంలో ఉన్న ప్రభు ప్రక్కకి వెళ్ళిపోయిన తరువాత నీ కష్టానికి ప్రతిఫలం ఉండదు, నీ నష్టానికి ఆశీర్వాదాలు ఉండవు. ఊరికే కష్టపడాల్సిందే, నష్టపడాల్సిందే. కాబట్టి దేవుని పిల్లలుగా ప్రభా, నా నీతిని విడువకుండా గట్టిగా పట్టుకుంటాను. రెండవది, నా ప్రవర్తన అంతటి విషయమై. ప్రవర్తన, క్యారెక్టర్ చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. నీ మాట తీరు ముఖ్యంగా నీ క్యారెక్టర్ దేని ద్వారా ఆధారపడి ఉంటుందంటే జస్ట్ మాట. నీ మాటను బట్టి నీ క్యారెక్టర్ ఎట్లాంటిదో చెప్పేసేయచ్చు. అది బైబిల్ చెప్తాది. మగబిడ్డలు కానీ ఆడబిడ్డలు కానీ మీ మాట తీరు ఎలాగుండాలి అంటే బైబిల్ చెప్తాది, మీరు మాట్లాడున్నప్పుడు మీ మాటలు రుచికరంగా ఉండాలి, ఉప్పు వేసినట్టు రుచికరంగా ఉండాలి అని చెప్తాడు. మన మాట ఎదుటి వారికి రుచికరంగా ఉండాలి, అసహ్యంగా కాదు, ఇతరులు యావగించుకునేటట్టు కాదు, ఇతరులు నొప్పి కలిగేటట్టు కాదు. కొంతమంది మాట్లాడితే ఎదుటి వారి గుండెల్లో గుణపాలు గుచ్చినట్టు ఉంటాయి. కొంతమంది మాట్లాడితే కరిచినట్లు ఉంటుంది. కొంతమంది మాట్లాడితే ఛీ, వీళ్ళతో ఎందుకు మాట్లాడాలి అని అనిపిస్తుంది. అయితే మనం మాట్లాడితే రుచికరంగా ఉండాలి, ఇంకా కొంతసేపు వినాలి అనిపించాలి. చాలామంది అనవసరంగా అవర్స్ టుగెదర్ గంటల తరబడి మాట్లాడుతూనే ఉంటారు. చాలామంది గంటల తరబడి లబ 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 మాట్లాడుతూనే ఉంటారు. దయచేసి గమనించాలి, దాని ద్వారా నీకు వచ్చే లాభం లేదు, కానీ చాలా నష్టం కలుగుతుంది. ఎందుకు అని అడిగితే, నువ్వు ప్రార్థించినప్పుడు కొంత శక్తి నీలోకి వస్తుంది, వాక్యం చదివినప్పుడు కొంత శక్తి నీలోకి వస్తుంది, వాక్యానుసారంగా జీవించినప్పుడు కొంత శక్తి నీలోకి వస్తుంది. అనవసరమైన మాటలు మాట్లాడితే మొత్తం అంతా పోతుంది. నీ లోపల ఒట్టి డొల్ల, కేవలం నువ్వు డొల్ల, ఎందుకు పనికిరాని ఒక పాత్ర.
దేవుని పిల్లలుగా గమనించాల్సింది భక్తులు చెప్పారు. పౌలు గారు అంటున్నారు, మాట్లాడుటకు నిదానించు వారును వినుటకు వేగిరపరువాడై ఉండండి. వినండి, ఎవరైనా ఏదైనా చెప్తే వినండి, విన్నదాన్ని గ్రహించండి, లోబడండి, వినండి, వినింది గ్రహించండి, అది మంచిదైతే లోబడండి. అంతేకాని మాటకు మాట, మాటకు మాట, మాటకు మాట మాట్లాడితే నీవు సంపాదించుకున్న దేవుని శక్తి అనవసరంగా పోగొట్టేసుకుంటావు. నీ లోపల శక్తి లేదని తెలిస్తే మరొక శక్తి నీ మీద దాడి చేయడం ప్రారంభిస్తుంది. మరొక శక్తి అపవాది, మరొక శక్తి అపవిత్రాత్మ నీ మీద దాడి చేసి నీ మాటల తీరు మార్చేస్తుంది, నీ ఆలోచనలు మార్చేస్తుంది, నీ తలంపులు మార్చేస్తుంది, నీ చూపులు కూడా మార్చేస్తుంది. నువ్వు బైబిలు తెలుసుకునే ఉంటావు, నీ చూపులు వేరేగా ఉంటాయి. బైబిల్ నీ చేతిలోనే ఉంటాయి, నీ మాటలు వేరేగా ఉంటాయి. బైబిల్ నీ చేతిలో ఉంటాయి, నీ ప్రవర్తన వేరేగా ఉంటుంది. దయచేసి మాటలు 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 ఎంత మితంగా నువ్వు మాట్లాడితే నువ్వు సంపాదించుకున్న దేవుని శక్తి అంత ఎక్కువగా నీలో ఉంటుంది. ఈ మాటలు నా సొంత మాటలు కాదు సార్. మత్తయి సువార్త 12:37 చదవండి ప్లీజ్. నీ మాటను బట్టి నీతిమంతుడని తీర్పు తీర్చబడతావు, నీ మాటను బట్టి అపరాధివని తీర్పు తీర్చబడతావు. బైబిల్ చెప్తాది. ఇది ప్రభువు చెప్పిన మాటలు. కాబట్టి మన మాటలు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. చెప్దాం హల్లెలూయా. రెండవ తిమోతిలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం. అపవిత్రమైన మాటలు మాట్లాడద్దు. అపవిత్రమైన మాటలు మాట్లాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు, ఎక్కువగా భక్తిహీనులగుదురు. హల్లెలూయా. మందిరానికి వచ్చింది ఎందుకంటే భక్తి నేర్చుకోవటానికి. అయితే ఎక్కువ మాట్లాడడం వలన భక్తిహీనులైపోతాం. కొంతమంది భర్తలతో ఎక్కువ ఆర్గ్యూ చేస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళింటివి, ఏం చేస్తూ ఉంటివి, ఇంత టైం ఆడుంటివి, అయ్యో ఆయనతో ఏం మాటలు, ఈయనతో ఏం మాటలు, పనికి రాని మాటలు. రాత్రుల్లో తిని పడుకున్నప్పుడు కూడా వాడిని నిద్రపోనేరు, వదసపెట్లాగా వాగుతారు. దయచేసి అపవిత్రమైన ఒట్టి మాటలకు విముఖుడై, అంటే ముఖం తిప్పుకో. అట్టి మాటల వలన ఎక్కువ భక్తిహీనులగుదురు. ఏమైపోతారు?
ఎక్కువ భక్తిహీనులైపోతారు మగబిడ్డలు కూడా. ఆడబిడ్డలతో ఎక్కువ అని లేదు. దయచేసి గమనించాలి. ఫ్యామిలీలో ఉండే వాళ్ళకి చెప్తాను, మీ ఇంటి ఆయనకు కాఫీ ఇవ్వాలా? ఏమండి కాఫీ తాగుతారా? చాలు. మనం ఏమన్నా కాఫీ తాగుతావా? ఎంత తాగుతావు? చక్కెర వేసేదా? వద్దా? నీ మొగుడు ఏం తాగుతాడు నీకు తెలీదా? ఊరికే వాడిని పీడించి పిప్పి చేస్తారు. అడుగుతారు కాఫీ ఏదో రొంత తీయ, రొంత ఇమ్మంటే గ్లాసా అర గ్లాసా లేకపోతే చెంబి చేతనా? ఒట్టి మాటలు, అపవిత్రమైన ఒట్టి మాటలకు దూరంగా. వాడు విని విని అంటాడు, నీ అంటాడు, మిగిలింది మీరు చెప్పుకోవాలా అని. నీ కాఫీ నువ్వు ఏంది రావిడి పొద్దున్నే ఇస్తే ఇయ్యి, ఇకపోతే అనేసి దరిద్రం పట్టింది దాన్ని కట్టుకున్నప్పటి నుండి నా పరిస్థితి ఇట్లయిపోయిందని చెప్పి ఆ గడప దాటేసి థూ అనేసి వెళ్ళిపోతాడు. పక్కింటి ఆమె అడుగుతుంది, ఏంది నా తుఫు అంటే కుక్కుంటే అందుకు అరుస్తా అరిస్తలే అంటాడు. అంటే నీ మొగుడికి నువ్వు కుక్కలాగా అయిపోయినావు. దయచేసి గమనించాలి, రెచ్చగొట్టద్దు, తిట్టించుకోవద్దు. ఆయన మాటల ద్వారా ఆయన అపవిత్రుడు కాకూడదు, నీ మాటల ద్వారా నువ్వు అపవిత్రురాలు కాకూడదు. మితంగా ఉండాలి. ఏమండి మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వస్తారా? రాను, నాకు కొంచెం వేరే పని ఉంది. ఏం పని? ఏటికి పోతా ఉండవు? ఏ ఇంటికి పోతావు? వాడికి ఇంకా రేగుతాది చూడు, ఇట్లా రా అని చెప్పి పిలిచి లాగా ఒకటిస్తాడంతే. ఏ ఇంటికి పోతున్నా? పని ఉంది అంటే నోరు మూసుకొని విని సైలెంట్గా ఉండు, అంతేగాని లబ్బా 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 ఏంది రావిడి, కొంపకు రావాలని అనిపించదు అని అంటాడు. దయచేసి గమనించాల్సింది, ఆడబిడ్డలు మాట్లాడుటకు నిదానించాలి, మగబిడ్డలు మాట్లాడుటకు నిదానించాలి, వినటానికి వేగిరపడాలి. బైబిల్ అంటే అది అపవిత్రమైన మాటలకు విముఖుడవై ఉండు. విముఖుడంటే ముఖం తిప్పుకో. అపవిత్రమైన మాటలు మాట్లాడే వాళ్ళ వైపు చూడనే చూడొద్దు. రెండవది, అట్టి మాటలాడు వారు మరి ఎక్కువగా భక్తిహీనులైపోతారు. ఇట్లా మాట్లాడే వాళ్ళు మరి ఎక్కువగా ఏమైపోతారు? భక్తిహీనులైపోతారు. కొరుకు పుండు ప్రాకినట్టు వారి మాటలు ప్రాకును. కొరుకు పుండు అంటే క్యాన్సర్ ప్రాకినట్టు. క్యాన్సరు ఒక అవయవం నుండి ఇంకొక అవయవానికి, ఒక అవయవం నుండి ఇంకొక అవయవానికి ప్రాకినట్టుగా వారి మాటలు ప్రాకుతాయి. అంటే ఒక దాంట్లో స్టార్ట్ చేస్తాడు, ఒక దాంట్లో ఏం స్టార్ట్ చేస్తాడో తెలిసిన ఏమే కాఫీ పెడతావా అంటాడు. కొంచెం లేట్ అవుతుంది అంటాడు. అప్పుడు అంటాడు, నేను మీ ఇంటికి నిన్ను చూసేకి వచ్చినప్పుడు వాడెవడో ఉండే ఆడా, అప్పుడు నన్ను అడగల వాడిని అడిగితే ఏం తాగుతావు అని అంటే ఒకదానికి ఒకటి లింకు. ఆయన అంటే అది ఎవడోడు అని, నాకేం తెలుసు, వాడొచ్చి నీ భుజం మీద చెయ్యి కూడా వేసా అంటాడు. నా భుజం మీద ఏవో చెయ్యి వేసా, ఒకదానికి ఒకటి లింకు, వాడు నిన్ను మూతి కూడా పొడిచా అంటాడు. ఏందేందో మాట్లాడతాడు. దయచేసి గమనించాల్సింది, కొరుకుడు పుండు ప్రాకినట్టుగా వారి మాటలు ప్రాకిపోతాయని బైబిల్ చెప్తాది. కాబట్టి అపవిత్రమైన మాటలకు దూరంగా ఉండాలి. మాటలు కొద్దిగా మాట్లాడాలి, వినుటకు వేగిరపడాలి. హల్లెలూయా. నీ మాటను బట్టి నీవు నీతిమంతురాలవని, నీ మాటను బట్టి నువ్వు చెడ్డవాడని వాక్యం సెలవిస్తారు. చాలామంది భక్తి గల కుటుంబాలలో సమాధానం లేకపోవటానికి, నెమ్మది లేకపోవటానికి, సంతోషం లేకపోవటానికి, వారి మధ్యన చీలికలు పేలికలు రావటానికి గల కారణం కేవలం మాట, కేవలం మాట. దయచేసి వినాలి. ఈ మాట మనం ఎంత తగ్గించుకుంటే అంత మేలు మనకి బైబిల్ చెప్తాది. రెండవది మాట ప్రవర్తనకు సంబంధించి చెప్తున్నాను. ప్రవర్తన మాటను బట్టి ఉంటుంది. నీ ప్రవర్తన పురుషులు ఉన్నప్పుడు ఆడబిడ్డలు మీరు ఎట్లా మాట్లాడతారు, చాలా డీసెంట్గా ఉండాలి, చాలా డీసెంట్గా. దయచేసి గమనించాల్సింది, ఆడబిడ్డ ఎప్పుడు కూడా తన శరీరాన్ని, యవనస్తులైతే శరీరాన్ని కప్పుకొని మాట్లాడాలి. దయచేసి దూరంగా ఉండి మాట్లాడాలి మగబిడ్డలతో. ఎంతన్నా పరిచయముని బ్యా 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 అని వెళ్ళిపోకూడదు. దయచేసి డీసెన్సీ చాలా ముఖ్యం. ప్రవర్తన అది క్యారెక్టర్కి వస్తుంది. నీ ప్రవర్తన, మాట్లాడు తీరు, వ్యవహరించు తీరు, నీ వ్యవహారం బాగుండాలి. ఎంత తెలిసిన వ్యక్తులైనా దూరాన్ని పాటించాలి, తక్కువ మాట్లాడాలి. దయచేసి గమనించాలి, పురుషులు ఉన్న చోటికి ఆడబిడ్డలు ఒంటరిగా వెళ్ళకూడదు. తరువాత నీ స్నేహితులు ఇండ్లకు కూడా నీతో పాటు నీ అక్కను, నీ చెల్లినో, నీ తమ్మునో తీసుకొని వెళ్ళాలి, ఒంటరిగా వెళ్ళకూడదు. మగబిడ్డలు కూడా నా ఫ్రెండ్ ఇంటికి వెళ్తానని ఒంటరిగా వెళ్ళకూడదు. ఓన్లీ క్రిస్టియన్ ఫ్యామిలీస్కి చెప్తున్నా, వేరే వాళ్ళ సంగతి నాకు అనవసరం. క్రిస్టియన్ ఫ్యామిలీస్, రే ఎక్కడికి రా వెళ్తా ఉన్నావు? నా ఫ్రెండ్ ఇంటికి. ఏ ఎవడురా వాడు నీ ఫ్రెండు? మావాడు పౌలు. ఏడ్రా వాడు? ఎమ్మానియల్ చర్చిలో వాడు షూటింగ్ తీస్తూ ఉంటాడు. ఏడ్రా వాడు ఈ పొద్దు? అలిగి వెళ్ళిపోయినాడు. నేను శామ్యుల్ని అడిగిన, అడిగి పోయినాడు, మనకి సదుంలో ప్రోగ్రాం ఉంది అని.
ఆదివారం యేసుప్రభు ప్రోగ్రాం వదిలిపెట్టి సదుం ప్రోగ్రాం ఏముంది? దయచేసి గమనించాల్సింది, దేవుని సన్నిధిని వదిలిపెట్టేది కూడా మంచి ప్రవర్తన, అది దయ్యం చేసే పనే. దేవుని బిడ్డలు బాగా గమనించాలి. మగబిడ్డలు వెళ్ళేటప్పుడు కూడా, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు దయచేసి ఒంటరిగా వెళ్ళదు. నీ ఫ్రెండ్ని తీసుకెళ్ళు, నీకంటే పెద్దవాళ్ళని తీసుకెళ్ళు. మగపిల్లలు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు నీ ఫ్రెండ్ ఇంటికి పోయి ఆడ కూర్చొని వాని ఫ్రెండ్ చెల్లెలకే, బాగున్నావా, ఏం చదువుతా ఉన్నావు, రెడ్డింకి పెన్ను ఉందా నీకు, నేను తీసుకొచ్చి ఇచ్చేదా, ఈ పనికిరా నీ న్యూసెన్స్. ఆ పిల్ల అంటుంది, నాకు రెడ్డింకే లేదని నీకు ఎట్లా తెలుసు, అదొక కోతి, నాకు రెడ్డింకు లేదని నాకు అట్లా తెలిసిపోయింది ఎందుకు అంటాడు. అంటే నాకు బ్లాక్ ఇంకే కూడా కావాలా. వాడు రెడ్ ఇంకు బ్లాక్ ఇంకుతో డ్రాయింగ్ వేసేసి వెళ్ళిపోతాడు. ఆ డ్రాయింగ్ లేక వెళ్ళిపోతాడు, ముగ్గేస్తారంటారు చూడు, ఆ ముగ్గులేక వెళ్ళిపోతుంది. ఇది పిచ్చిది. దయచేసి గమనించాల్సింది, మగబిడ్డ వేరే యవనస్తులు, మగబిడ్డ ఒక ఇంటికి వెళ్ళేటప్పుడు తోడు నీకు ఉండాలి. ఆడబిడ్డ ఒక ఇంటికి వెళ్ళేటప్పుడు తోడు నీకు ఉండాలి. ఎందుకో తెలుసా? ప్రవర్తన. ఆడబిడ్డ గురించి ఒక మాట ఏదైనా వచ్చిందంటే చచ్చేదాకా అది పోనే పోదు. మగబిడ్డ గురించి ఏదైనా వచ్చాడు వార్త వస్తే చచ్చేదాకా పోదు. దయచేసి గమనించాల్సింది, బైబిల్ చెప్తాది, నీ ప్రవర్తన అంతటి విషయంలో నీ హృదయం, నా హృదయము నన్ను నిందింపదు. నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయము నన్ను నిందింపదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని బిడ్డలు చాలా గమనించాల్సింది, ఎవరైనా మీ ఇంటికి వస్తే తల్లులు కూర్చొని మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను, పక్కింటికి పోతే వాడు కూర్చొని మాట్లాడి ఏదో చేసేస్తాడు. కాబట్టి ఆడబిడ్డల్ని పరాయి ఎవడైనా ఇంటికి వస్తే ఆ పిల్లని లోపల పెట్టి నువ్వు మాట్లాడు అమ్మ, అంతేగాని అమ్మ అన్న ఎవరో వచ్చినారు చూడు నేను పోతా ఇంట్లో పని ఉంది అంటే నువ్వు కూర వండే లోపల ఈడేదో వండేస్తాడు, నాశనం పట్టిస్తాడు. ఆడబిడ్డలు ఎప్పుడు ఏ ఇంటికి వెళ్ళినా ఇద్దరుగా పోవాలి. మగబిడ్డలు ఎప్పుడు ఏ ఇంటికి వెళ్ళి ఫ్రెండ్ ఇంటికి అయినా ఇద్దరు పోవాలి. దేవుని పిల్లలు బాగా గమనించాలి. మీ ప్రవర్తన, మీ ప్రవర్తన, మీ ప్రవర్తన. బైబిల్లో చెప్తాడు, నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయము నన్ను నిందించదు, నన్ను నిందించదు.